హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు చెప్పాను, Congress party ఆవిర్భావం దినోత్సవం రోజున మొదటిసారిగా మేమే వీడియోలో పెట్టామండి. కంపల్సరీగా రేషన్ కార్డులు అయితే రిలీజ్ చేయబోతున్నారు, మిగతా కొన్ని పథకాలు కూడా రిలీజ్ చేయబోతున్నారని మేము ఫస్ట్ టైం రిలీజ్ చేసాం మా వీడియోల ద్వారా. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు వెనక్కి వెళ్ళి వీడియోలు కూడా చెక్ చేసుకొని చూడొచ్చు. అదే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అయితే Congress party ఆవిర్భావ దినోత్సవ రోజున కొన్ని పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అవి ఏంటి అనేది కూడా నీకు వివరంగా చెప్తానండి మీ అందరికీ కూడా. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసరికి మీకు ration cards ration cards survey అంతా కంప్లీట్ చేసి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అయితే కొత్త అప్లికేషన్కి అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఆ నోటిఫికేషన్స్ అయితే వదలబోతున్నారు. అదొకటి. ఇంకొకటి మహాలక్ష్మి పథకం పథకం అండి. అది రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క పెళ్ళైన గృహిణులకి కూడా కంపల్సరీగా నెల నెల ఒక పెన్షన్ లాగా, ఒక ఆసరా పెన్షన్ ఎలా అయితే రిలీజ్ చేస్తున్నారో అలాగే ప్రతి ఒక్క ఇంట్లో రేషన్ కార్డు కలిగి ఉన్న హోల్డర్ ఎవరైతే ఉంటారో లేడీసు, వాళ్ళకి మాత్రం ఒక్కళ్ళకే ఇది వర్తిస్తుందండి. రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కరికే ఇస్తారు. అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వరండి. రేషన్ కార్డులో ఎవరైతే హోల్డరు మెయిన్ హోల్డర్ ఉంటారో వాళ్ళకే ఇస్తారు కంపల్సరీగా. అందులోనూ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయండి, కొన్ని కండిషన్స్ అయితే పెట్టారు. వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ అయితే ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ ఉండి కడుతున్న వాళ్ళకైతే ఎలిజిబిలిటీ లేదు, అందులోనూ ఫోర్ వీలర్ కూడా ఉండకూడదు వాళ్ళకి. ఇవన్నీ కూడా కండిషన్స్ పెట్టబోతున్నారండి. ఇవన్నీ కూడా చూసుకొని మీరు అప్లై చేసుకోండి. ఈ రేషన్ కార్డులు ఈ మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు అయితే కంపల్సరీగా ఇస్తారండి. అవన్నీ కూడా రిలీజ్ చేయబోతున్నారు రేపు Congress party ఆవిర్భావ దినోత్సవం రోజున ఇరవై ఎనిమిదో తారీఖు అయితే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. ఇది మన కోసం ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇది ఇంతకు ముందే నేను చాలా వీడియోలు చేశాను. రేషన్ కార్డు రిలీజ్ డేట్ కూడా నేను మెన్షన్ చేసి మరీ చెప్పానండి నేను ఇంతకుముందు వీడియోల్లో. కంపల్సరీగా Congress party ఆవిర్భావం దినోత్సవం రోజున ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రిలీజ్ చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మేము వీడియో చేసామండి. ఇప్పుడు కూడా అదే మేము చెప్తున్నాము. కంపల్సరీగా ఇరవై ఎనిమిదో తారీఖు అయితే ఈ ప్రతి ఒక్క మహిళ ఎవరైతే ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇవ్వడానికి అప్లికేషన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి. తప్పనిసరిగా డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. ఇరవై ఎనిమిదో తారీఖు నోటిఫికేషన్స్ రాగానే వెంటనే అప్లై చేసుకోండి. ఇంకా వాటికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో నేను వీడియోలు అయితే పెట్టానండి ఇంతకుముందు వీడియోస్లో, అవన్నీ చెక్ చేసుకొని చూడండి. మీరు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి.